Welcome to Teja News TV.
Medak జిల్లా రామంతాపూర్ గ్రామ శివార్లోని జాతీయ రహదారి 44 పక్కన శ్రీ హంస ఫ్యామిలీ రెస్టారెంట్ పక్కన గల అంబేద్కర్ విగ్రహం వెనుకల మతి స్థిమితం లేని ఒక మహిళ మీద ముగ్గురు వ్యక్తులు ఈ నెల 8వ తేదీ నాడు ఉదయం 4:30 సమయంలో అత్యాచారం చేశారని ఫిర్యాదు రాగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి బాధితురాలిని గుర్తించడం జరిగింది. అత్యాచారం చేసిన ముగ్గురు వ్యక్తులు చేగుంటకు చెందిన కోల్డ్ సప్లై చేసే వెహికల్ మీద డ్రైవర్ మరియు హెల్పర్లుగా పనిచేసే వారిగా గుర్తించారు. A1 Syed Afroz, A2 Gaura Basavaraj, A3 Mohammed సాహిల్లను పట్టుకుని కోర్టులో హాజరుపరచడం జరిగిందని పోలీసులు తెలిపారు.
మధ్యాహ్నం 2 గంటలకి ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కంప్లైంట్ ఎవరంటే మా దగ్గర 7వ తారీఖు నాడు రాత్రి ఆయన యొక్క బర్రెలు దొంగతనం అని చెప్పేసి ఒక కంప్లైంట్ చేయడం, భవానీ స్వామి అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ బ్రదర్ రఘుపతి గారు ఈ కంప్లైంట్ ఇచ్చారు. జరిగిన విషయం ఏంటంటే, ఆ 7వ తారీఖు నాడు పోయిన బర్రెలకు సంబంధించి మా టీంతో పాటు సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ అతను కూడా ఒక రామంతపూర్లోని హంస ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర 11th రోజు మార్నింగ్ సీసీ కెమెరాస్ చెక్ చేస్తుంటే దాంట్లో ఒక ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఒక మహిళని అత్యాచారం చేస్తున్నట్టుగా, ఫోర్స్ఫుల్గా అత్యాచారం చేస్తున్నట్టుగా ఒక ఫుటేజ్ అతను చూడడం జరిగింది. దాన్ని చూసి దాన్ని బేస్ చేసుకొని మాకు అదే రోజు మధ్యాహ్నం 2 గంటలకి ఒక కంప్లైంట్ ఇచ్చాను. దాని మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నేను వచ్చి దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ తీసుకొని దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి సీసీ ఫుటేజ్లన్నీ, మిగతా సీసీ ఫుటేజ్ కూడా అంతా వెరిఫై చేసి మిగతా ఎవిడెన్స్ కూడా అంతా కలెక్ట్ చేసిన తర్వాత నేరస్తులను నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న నేరస్తులు సయ్యద్ అఫ్రోజ్, ఇతను తూప్రాన్కు చెందిన వ్యక్తి, గౌరవ బసవరాజ్ ఇతడు చేగుంటకు చెందిన వ్యక్తి, మొహమ్మద్ సాయిద్ అలియాస్ షాహెబ్ ఇతను బీహార్ సంబంధించిన వ్యక్తి, కానీ ఈయన కూడా చేగుంటలో ఉంటాడు. ఈ ముగ్గురు కూడా ఈ చేగుంటకు సంబంధించిన ఒక కోళ్ళ కంపెనీలో వర్క్ చేస్తారు. వాళ్ళు కోళ్ళు సప్లై ఒక డ్రైవర్, మిగతా వీళ్ళు హెల్పర్స్గా ఉంటారు. ఆ రోజు నేరం జరిగిన రోజు రాత్రి ఆ కోళ్ళు చేగుంట నుంచి కోళ్ళు తీసుకొని పోయి శంకరంపేటలో మరియు మేడ్చల్లో కోళ్ళు సప్లై చేసి వచ్చి తెల్లవారుజామున 8వ తారీఖు తెల్లవారుజామున ఆమె రామంతపూర్ హంస రెస్టారెంట్ దగ్గర పరిసర ప్రాంతాల్లో చూసి ఆమె పైన అత్యాచారం చేసినామని చెప్పేసి వాళ్ళు నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. దానిపైన వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరిగింది.